వేయరు. అప్పటికే ఇంకా చల్లగా ఉంటుంది, తేమ శాతం అనేది కొద్దిగా ప్రభావం చూపుతుంది. ఎక్కడ కూడా ఎనిమిది గంటలకు అనేది ఎక్కడ మొదలు కాదు. నీ పోయింది ఎందుకు? పత్తి కొనుగోలు జరుగుతలేదు, పత్తి ఏదన్నా ఇబ్బంది ఉందేమో అని చెప్పేసి పోయినటువంటి సందర్భంలో ఎనిమిది గంటలకు కొంటారా పది గంటలకు తూకం స్టార్ట్ చేస్తారు అనేటువంటి మాట మాట్లాడినంటే అక్కడ ఏ రకమైనటువంటి సమస్య లేదు. నిజానికి పత్తి కొనుగోలులో ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టినప్పుడు కొంత ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. కానీ ప్రభుత్వం సీరియస్గా సమీక్ష చేసి అందరితోటి మాట్లాడి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా కొనుగోలు జరుగుతుంటే ఈయనకేం అర్థం కాక ఏం చేయాలో తోచక ఎనిమిది గంటలకు కొనాలని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భం. ఇప్పటికే నేను హరీష్ రావు గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికీ మీరు మీకు మాకు వ్యత్యాసం. మీరు కొన్నటువంటి పత్తి ఆనాడు అరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది లక్షల వేల మెట్రిక్ టన్నులు మీరు కొనుగోలు చేసింది ఆనాడు. కానీ మేము నిన్నటి వరకు మూడు లక్షల అరవై ఆరు వేల ఒక వంద నలభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. ఇది వ్యత్యాసం. అంటే మీరు కొన్నదానికంటే మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కువనే కొన్నాం, కానీ తక్కువ ఎక్కడ కొనలే. ధర విషయంలో కూడా తొమ్మిది శాతం తేమ శాతం ఉండాల, అయినా పన్నెండు శాతం ఉన్నా అని కొనుగోలు చేస్తా ఉన్నారు. దానికి ఒక పారామీటర్ ఉంది, హరీష్ రావుకు తెలియంది కాదు. తొమ్మిది శాతం ఉంటే ఎంత, పది ఉంటే ఎంత, పదకొండు ఉంటే పన్నెండు ఉంటే ఎంత అనే దాని మీద ఒకటి ఒక పద్ధతి ప్రకారం ఉన్నది, దాని ప్రకారం కొనుగోలు చేస్తా ఉన్నారు. అంటే పన్నెండు శాతం ఉంటే ఏడు వేల ఒక వంద ఇరవై నాలుగు రూపాయలు రైతుకు పర్ క్వింటల్ వస్తా ఉన్నది. ఎనిమిది ఉంటే ఏడు వేల నాలుగు వందలు వస్తుంది. అంటే ఎంఎస్పి కూడా మనకు ఏడు వేల ఒక వంద ఇరవై ఒకటి ఎంఎస్పి ఉంది మీడియం దానికి. ఈ ఎంఎస్పి రైతులకు వస్తా ఉన్నది. ఎక్కడన్నా తేమ శాతం ఎక్కువ ఉండి పది కూడా పద్దెనిమిది ఉంటే ఇబ్బంది అవుతుంది తప్పితే కానీ ఒక ఎఫ్ఏ నామ్స్ ప్రకారం, సిసిఐ నామ్స్ ప్రకారం ఏదైతే ఉందో ఆ రకంగా తీసుకొస్తే రైతులు రైతుల నుంచి ఏ ఇబ్బంది లేకుండా కొనుగోలు జరుగుతుంది. అసలు పత్తి కొనుగోలు ఎలాంటి సమస్య కూడా లేదు. కావాలని చెప్పేసి రాద్ధాంతం చేసి రైతుల్ని ఆగం చేయడానికి చేసినటువంటి కుట్రల భాగంగా జరుగుతుంది తప్పితే కానీ ఎక్కడ కూడా పత్తి రైతుల విషయంలో ఎక్కడ ఇబ్బంది కూడా జరగలేదు. అన్ని జిల్లాలలో నేను మాట్లాడినా ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేదు. కానీ ఇది కేవలం పని కట్టుకొని రైతుల్ని ఏదో రకంగా రెచ్చగొట్టాలనేటువంటి ఒక పని పెట్టుకొని చేసినటువంటి ప్రయత్నంలో నిన్న రైతులు కూడా ఎవ్వరు కూడా స్పందించలేనటువంటి పరిస్థితి.